పట్టణాలకి దూరంగా, అడవులకి అంచున నీలా వనీ అనే చిన్న గ్రామముంది. ఆ గ్రామంలో ఓ వింత రహస్యం. రాత్రి అయితే నేల కింద నుండి నీలి వెలుగు వస్తూ ఉంటుంది. ఆ వెలుగు ఎక్కడ నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. కాని ఆ గ్రామస్తులు ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెబుతారు. ఆ నీలి వెలుగుని తాకిన వారి జీవితం తిరిగి మామూలు దారిలో నడవదు అని. 10 సంవత్సరాల తర్వాత ఒకరోజు ఆ గ్రామానికి తిరిగి వచ్చాడు అయ్యప్ప, తన మావయ్య గారిని చూడటానికి. రాత్రి 10 గంటలకు నిద్రపట్టక బయటకు వచ్చిన అతన్ని బయట నేల నుంచి వచ్చిన ఆ నీలి వెలుగు అతన్ని ఆకర్షించింది. అతను దగ్గరికి వెళ్ళగానే వెలుగు ఒక్కసారిగా అతని వేళ్లని తాకింది. అంతే, చుట్టూ ఒక్క శబ్దం కూడా వినపడలేదు. తరువాత అతని ముందు నిలబడిన ఒక అమ్మాయి యొక్క రూపం కనిపించింది. తేలికైన నీలికాంతిలో కనిపించిన ఆమె పాదాలు మాత్రం నేలను తాకటం లేదు. అమాయకమైన ముఖం. నీకు నా మాటలు వినిపిస్తున్నాయా? నేను ఇక్కడే బంధించబడ్డాను అని అన్న ఆమె గొంతు విన్నాడు. ఎవరవు? నీకు ఏమైంది అని అడిగాడు అయ్యప్ప. అమ్మాయి నవ్వలేదు, ఏడవలేదు. తాను ఒక్క మాట మాత్రమే చెప్పింది. ఒకసారి ఈ నేలమీద పడ్డవారు ఇక్కడే ఆగిపోతారు. నేను ఆ ఆత్మలలో ఒకటి. ఆమె చూపు ఒక్కసారిగా ప్రకాశించింది. అయ్యప్ప, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో తెలుసా? నువ్వు కూడా నాలాగనే ఈ నేలకి బంధింపబడ్డవాడివి. నీ కుటుంబం దాచిన నిజం ఈ నీలి వెలుగే చెబుతుంది. అయ్యప్ప గుండె వేగంగా కొట్టుకుంది. అతను అడిగాడు, ఏ నిజం? అమ్మాయి ముందుకు వచ్చి ఇలా అంది, నీ తాతయ్య ఒకప్పుడు మంత్రశక్తి ఉన్న ఒక మాంత్రికుడు. ఈ గ్రామాన్ని రక్షించడానికి తన ప్రాణమిచ్చాడు. అతని శక్తి ఇక్కడే నేలలో నీలి వెలుగుగా మారింది. ఆ శక్తి ఇప్పుడు నిన్ను పిలుస్తోంది. నువ్వు దాన్ని స్వీకరిస్తే ఈ గ్రామాన్ని కాపాడేది నువ్వే. అయ్యప్ప వెనకడుగు వేయలేదు. అతని చేతిని ఆమె నీలికాంతిలో పెట్టాడు. వెంటనే నేల మొత్తం వెలిగిపోయింది. ఆ కాంతి ఒకేసారి ఆ అమ్మాయిని, అతనిని చుట్టేసింది. కంటి ముందు వెలుగు తగ్గగానే ఆ అమ్మాయి కనిపించలేదు. కాని నేలమీద ఒక కొత్త నీడ కనిపించింది. అది అయ్యప్పది. కాని సాధారణ మనిషి నీడ కాదు. నీలి వెలుగుతో మెరుస్తోంది. నీలావని గ్రామానికి కొత్త రక్షకుడు పుట్టాడు.